హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకు GHMCలో డబుల్ బెడ్రూమ్లు 56,000 డబుల్ బెడ్రూమ్లు పంపిణీకి సిద్ధం చేస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులో L2 లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ GHMC పరిధిలో 56,000 డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ రెడీగా ఉన్నాయంటండి. అయితే అన్ని ఏరియాల్లో కలిపి GHMC పరిధిలో 56,000 ఉన్నాయి కాబట్టి సో రీసెంట్గా హౌసింగ్ శాఖ ఎండి విపి గౌతమ్ గారు కూడా అన్ని చోట్లకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి విజిట్ అవుతున్నారండి. అంటే ఎంతవరకు వచ్చేసినాయి ఇవన్నీ కూడా అని రెడీకి చేయమని చెప్పేసి అని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం కోసం విపి గౌతమ్ గారు అన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వెరిఫై చేస్తున్నారండి. సో మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది, 56,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ GHMC పరిధిలో వాళ్ళకి పంపిణీకి సిద్ధం చేస్తున్నారని తెలిసిందండి. సో ఇందిరమ్మ ఇళ్ళ L2 లబ్ధిదారులకి ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారంట. ఆల్రెడీ బెనిఫిషియర్స్ లిస్టు తయారైపోయింది, వాళ్ళ దగ్గరే ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ అనేది అన్ని చోట్ల జరుగుతుంది కాబట్టి అది కూడా కంప్లీట్ అయిపోగానే ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారంటండి. ఈ GHMC పరిధిలో ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందంట, కానీ మనకి ఎక్కడ అనేది కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదండి. మనకైతే కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలిసింది ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతున్నట్లు, కానీ ఎక్కడ ఏ ఏరియాలో జరుగుతున్నది అనేది ఇంకా పూర్తి క్లారిటీ రాగానే మీకు తప్పకుండా నేను తెలియజేస్తానండి. ప్రస్తుతానికైతే L2 లబ్ధిదారులకి ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా జరుగుతుందంట. అంటే ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ వచ్చి అధికారులు చెకింగ్ చేస్తున్నారు, వీళ్ళు నిజమైన అర్హులేనా కాదా అని చెప్పేసి అని మళ్ళీ ఒకసారి ఫీల్డ్ వెరిఫికేషన్కి వచ్చి చెకింగ్ చేస్తున్నారండి. మీరైతే తగిన డాక్యుమెంట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. మరి మీ దగ్గరికే రావచ్చు, ఎప్పుడైనా రావచ్చండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.